నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మకర రాశి, మకర లగ్న జాతకులకి ఈ యొక్క రాహు గోచరం సెకండ్ హౌస్లో, ఈ యొక్క ద్వితీయ స్థానంలో శతభిష నక్షత్రం జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. కంప్లీట్గా ఈ యొక్క సెకండ్ హౌస్ కారకత్వాస్, రాహు కారకత్వాస్, శతభిష నక్షత్ర కారకత్వాస్ని బేస్ చేసుకుని అన్ని కూడా ప్రెడిక్షన్స్ ప్రొవైడ్ చేస్తా. ఈ ట్రాన్సిట్ అయితే November 23, 2025 to 2026 June 30 వరకు ఉంటుంది. Complete 7+ months time period యొక్క ట్రాన్సిట్ అనమాట ఇదైతే. సో చాలా పెద్ద చేంజెస్ అయితే ఉన్నాయి, అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోలో. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, శతభిష నక్షత్రానికి సంబంధించి మీకు కొంచెం ఐడియా రావాల్సి ఉంటుంది. ఒక 2 minutes briefing ఇస్తాను. సో ఒక 2 లైన్స్ బ్రీఫింగ్ ఇస్తాను, మీకు ఒక బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది. సో చూసుకుంటే రాహు నక్షత్రం అనేది, శతభిష నక్షత్రం అనేది వరుణ దేవుడికి సంబంధించిన నక్షత్రం, వరుణ దేవుడితో లింకేజ్ ఉన్న నక్షత్రం అనమాట. సో వరుణ దేవుడు అంటే ఎవరు? God of cosmic waters and హీలింగ్కి సంబంధించిన దేవుడు. హీలింగ్ అంటే నయం అవ్వడం. సో వరుణ దేవుడికి ఉన్న కారకత్వాస్ అన్ని కూడా శతభిష నక్షత్రం కూడా I mean చూపిస్తూ ఉంటుంది అండ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. సో చూసుకుంటే దీనికి సంబంధించి హీలింగ్, నయం అవ్వడం కావచ్చు, రెజనరేషన్ పునర్జీవనం పొందడం కానీ, ఇంట్రోస్పెక్షన్ ఆత్మ పరిశీలన అనేది ఎక్కువ ఉండడం, స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికత ఎక్కువ ఉండడం, ఇలాంటివన్నీ కూడా శతభిష నక్షత్రం యొక్క క్యారెక్టరిస్టిక్స్, అది ప్రొవైడ్ చేసే నేచర్ అనమాట. సో ఇప్పుడు ఈ నక్షత్రంలో నక్షత్రాధిపతి కూడా రాహు అవుతాడు. సో రాహు సొంత నక్షత్రం అది. స్వనక్షత్రంలో ట్రాన్సిట్ అవ్వడం రాహు, అండ్ రాహువుకి మిత్రక్షేత్రమైన కుంభరాశి, కుంభరాశి అధిపతి శని, శని రాహువులు మిత్రగ్రహాలు కాబట్టి ఆ మిత్రక్షేత్రంలో ట్రాన్సిట్ అవ్వడం చాలా బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ పాయింట్ అనమాట. ఈ టైం పీరియడ్లో చాలా వరకు హీలింగ్కి సంబంధించి జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న నెగిటివ్స్ ఉంటాయి, మోస్ట్ ఆఫ్ the part అనేది పాజిటివ్ సైడ్ ఆఫ్ ప్రోగ్రెస్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అన్నీ కూడా డిస్కస్ చేసుకుందాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే, ప్రెడిక్షన్స్లోకి వెళ్తే, ఫస్ట్లీ సెకండ్ హౌస్ అంటే ఏంటి? ఇక్కడ మీకు ధన కుటుంబ వాక్కు స్థానం అంటారు అనమాట. ఫ్యామిలీకి సంబంధించి, మీ వాక్కుకు సంబంధించి, మీ ఫైనాన్షియల్స్కి సంబంధించి, ఫినాన్సెస్కి సంబంధించి, బ్యాంక్ బ్యాలెన్సెస్, బ్యాంక్ సేవింగ్స్ కావచ్చు, మానిటరీ గెయిన్స్ అన్నీ కూడా సెకండ్ హౌస్ అవుతుంది. ఇక్కడ ఈ సెకండ్ హౌస్లో రాహు ట్రాన్సిట్ అవ్వడం, శతభిష నక్షత్రంలో ఉండడం వల్ల ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కావచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్లో ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా హీల్ అనేది అవుతాయి ఖచ్చితంగా. ఓకే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు సార్ట్ అవుట్ అవుతాయి. ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా సార్ట్ అవుట్ అయ్యి చాలా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుందన్నమాట ఫ్యామిలీ పరంగా. అండ్ మనీ వెల్త్ అనేది కూడా ఆల్ ఆఫ్ సడన్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. Okay, for surely wealth increment కూడా చాలా బాగుంటుంది అనమాట. రాహు మీకు అన్ని కూడా ఆల్ ఆఫ్ సడన్ ఇచ్చే ప్లానెట్. ఇక్కడ రాహు ఉండడం వల్ల ఏంటంటే వెల్త్ ఇంక్రీజ్ అవ్వడం కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట ఈ టైం పీరియడ్లో. ఇంప్రూవ్డ్ స్పీచ్, కమ్యూనికేషన్ ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, సరిగ్గా మాట్లాడలేకపోవడం కావచ్చు, ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం కావచ్చు, ఏదైనా సరే అర్థమయ్యేలా చెప్పలేకపోవడం కావచ్చు, ఇవైతే ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి టైం పీరియడ్ అనమాట ఇదైతే. అండ్ పర్టికులర్గా ఈ యొక్క టంగ్కి సంబంధించి కావచ్చు, నోటికి సంబంధించి, టీత్కి సంబంధించి కావచ్చు, ఇట్లా వీటికి సంబంధించిన ఆపరేషన్స్ ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో, వాటి ట్రీట్మెంట్స్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ టైం పీరియడ్లో ఆ యొక్క హీలింగ్ అనేది బాగుంటుంది అనమాట. సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ అనేది అవడానికి కూడా చాలా మంచి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. సో పర్టికులర్గా హెల్త్కి సారీ ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీకి సంబంధించి, ఫ్యామిలీ యొక్క రిలేషన్స్కి సంబంధించి, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి. కమ్యూనికేషన్ అండ్ స్పీచ్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఈ యొక్క ఐస్కి సంబంధించి కూడా సెకండ్ హౌస్ని తీసుకుంటారనమాట పర్టికులర్గా. సో I issues ఏమైనా ఉంటే కూడా క్లియర్ అవుతాయి అనమాట ఈ టైం పీరియడ్లో. అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మీకు ద్వితీయ స్థానమే వస్తుంది. ఈ టైం పీరియడ్లో హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి మీకు అలవాటు అవుతాయి. లైక్ జంక్ ఫుడ్స్ కావచ్చు, ఆయిలీ ఫుడ్స్ కావచ్చు, అవి ఏవి కూడా లేకుండా హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి మీకు అలవాటు అవ్వడం కావచ్చు, వాటిని మీరు కన్జ్యూమ్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ డిఫరెంట్ ట్రెడిషన్స్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్, డిఫరెంట్ కల్చర్స్ యొక్క ఫుడ్ ఐటమ్స్ అనేటివి కూడా ట్రై చేయడం, outside of your culture, outside of your జోన్స్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ని ట్రై చేయడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి అనమాట. లైక్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జాపనీస్ సూషి అనేసి, ఓకే, ఇంకా ఏదో ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా మీరు ట్రై చేయడం కావచ్చు. ఇట్లాంటివన్నీ కూడా ఈ టైం పీరియడ్లో ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అండ్ కాకపోతే హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ అనేటివి మెయింటైన్ చేయండి కాస్త. సరస్వతి దేవి యొక్క మంత్ర కానీ, అష్టోత్తరం కానీ, స్తోత్రం కానీ చాంట్ చేసుకోండి. ఫర్ షూర్లీ వెల్త్ మేనేజ్మెంట్కి సంబంధించిన నాలెడ్జ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎట్లా I mean వెల్త్ని, మనీని ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా మేనేజ్ చేయాలి, అవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యి మంచి ఫైనాన్సెస్ని మీరు గెయిన్ చేస్తారు. సో ఇదనమాట ఈ 7 months time పీరియడ్లో మీకు జరిగే major changes and major moments అనేటివి. సో ఎలాంటి స్వీట్ కోటింగ్ లేకుండా పాజిటివ్, నెగిటివ్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను. సో ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. మన Viswadha Astrology నుండి నేను ఒక కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నా. Complete fast track Vedic astrology plus KP astrology course అనమాట. So complete Vedic astrology foundations నుండి కేపీ ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్ లెవెల్ వరకు కూడా మీకు అన్ని కూడా ప్యూర్లీ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ 1.5 months duration ఉంటుంది, వీకెండ్ క్లాసెస్ ఉంటుంది, విత్ 22 to 24 sessions అయితే ఉంటాయి. కంప్లీట్గా మీరు ఈ 1.5 month course తర్వాత మంచిగా ప్రెడిక్ట్ చేసే లెవెల్లో ఉంటారు. అండ్ కేస్ స్టడీస్ అనేటివి ఇంపార్టెంట్లీ మంచి మంచి కేస్ స్టడీస్ అనేటివి ప్రొవైడ్ చేస్తాను. మంచి ప్రాక్టీస్ సెషన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అన్నీ కూడా మీరు డీటెయిల్డ్గా నేర్చుకోవచ్చు. కంప్లీట్ గైడెన్స్ లైవ్లో నా దగ్గర ఉండే నేర్చుకోవచ్చు అనమాట మీరు. సో అండ్ ఒక 10 seconds తర్వాత ఆస్ట్రాలజీ కంటెంట్కి సంబంధించిన యాడ్ వస్తుంది, దాన్ని మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఫీజ్ డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లోనే ఉన్నాయి. సో దాన్ని చూడండి, మీకు అర్థమైపోతుంది. సో ఇంకా ఓన్లీ సీరియస్ లెర్నర్స్ మాత్రమే కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓ టైం పాసెస్ కావచ్చు, సరదాగా కూర్చొని మాట్లాడే వాళ్ళు దయచేసి అవ్వకండి. ఎందుకంటే అలా అవ్వడం వల్ల ఏంటంటే రియల్గా గైడెన్స్ కావాలనుకున్న వారు కావచ్చు, వాళ్ళందరికీ కూడా డిలే అయితే అయిపోతుంది. సో మీరు సీరియస్గా ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కన్సల్టేషన్ కావచ్చు, కోర్సెస్ జాయిన్ అవ్వడానికి కావచ్చు, అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పేసి, డ్యూరేషన్, క్లాసెస్, వీకెండ్ క్లాసెస్ అన్నీ కూడా చెప్పాను. ఫీజు అన్నీ కూడా ఉంటాయి ఈ వీడియోలోనే, చూసి మీకు ఓకే ఉంటే జాయిన్ అవ్వండి. అండ్ టైమింగ్ వచ్చేసి 5 PM to 7 PM అని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు వేరే టైమింగ్స్ అడ్జస్ట్ అవుతాయి అనుకుంటే కూడా పర్వాలేదు, మీకు అవైలబిలిటీ ఉన్న బ్యాచెస్లో మిమ్మల్ని యాడ్ చేసి కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో కంప్లీట్ లైవ్ కోర్స్ ఉంటుంది. సో ఇదనమాట. So thanks for watching, have a nice day.
సో మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. ఆస్ట్రాలజీలో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. ఆస్ట్రాలజీలో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with 1.5 months duration and 22 to 24 live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus KP astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి 12 zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to KP astrology. KP basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators ABCDEF significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ ఆస్ట్రాలజీ మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ABCDE significators ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly KP techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, KP ఆస్ట్రాలజీలో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ 12,000 మాత్రమే. లాంచ్ చేసిన price 20,000 and discounted price 15,000 and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే 12 మెంబర్స్కి 12,000కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.